లిక్కర్ కేసు వ్యవహారంలో ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు రిమాండ్ ఖైదీగా. అయితే ఇప్పుడు మళ్ళీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఈ నేపథ్యంలో ఆయన కోర్టును ఆశ్రయించారు. అయితే షాక్ తగిలింది మోహిత్ రెడ్డికి. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. మద్యం కుంభకోణం కేసులో నిందితుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. కఠిన చర్యలు తీసుకోకుండా సిఐడి అధికారులను ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలి అంటూ మోహిత్ తరపున సీనియర్ న్యాయవాది సి నాగేశ్వరరావు చేసిన అభ్యర్థనను న్యాయస్థానం తోసిపుచ్చింది. బెయిల్ కోసం విజయవాడలోని కోర్టులో పిటిషన్ దాఖలు చేసి హైకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్లో కఠిన చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలి అని కోరడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. దిగు దిగువ కోర్టుకే వెళ్లి వాదనలు అక్కడే చెప్పుకోవాలని తేల్చి చెప్పేసింది. కౌంటర్ దాఖలు చేయాలని సిఐడిని ఆదేశిస్తూ విచారణ వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. మద్యం కేసులో ముప్పై తొమ్మిదవ ఏ థర్టీ నైన్ ముప్పై తొమ్మిదవ నిందితుడిగా ఉన్న మోహిత్ రెడ్డి సిఐడి తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ తరపున న్యాయవాది నాగేశ్వరరావు వాదనలు వినిపించారు. ఓవైపు కేసులో నిందితుడిగా పేర్కొంటూ మరోవైపు సాక్షిగా విచారణకు హాజరు కావాలని దర్యాప్తు అధికారి నోటీసు ఇవ్వడం చెల్లదన్నారు. ఇలాంటి చర్య సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమన్నారు. కఠిన చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. సిఐడి లేదా సిట్ తరపున ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ బెయిల్ కోసం మోహిత్ రెడ్డి విజయవాడ కోర్టులో పిటిషన్ వేశారని న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో హైకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్లో కఠిన చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరడాన్ని కోరడానికి వీలు లేదన్నారు. ఈ వాదనలు విన్న న్యాయమూర్తి పిటిషనర్ అభ్యర్థనను తోసిపుచ్చారు.